మన షార్ అయితే మరో భారీ ప్రయోగానికైతే సిద్ధమైపోయింది. ఇప్పుడు తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోనైతే ఇప్పుడు ఈ ప్రయోగం అయితే రెండో ప్రయోగ వేదిక నుంచి ఈ యొక్క GSLV F-16 అనే ఒక వాహక నౌకనైతే విడిచిపెట్టనున్నారు. ఇది ఏంటంటే ఇది సూర్య కక్షలోకి, సూర్య అనువర్తిత కక్షలోకి ప్రవేశించి దానికి సంబంధించినటువంటి సింథటిక్ ఎపర్చర్ గురించి, మొత్తం ఆ రాడార్ వ్యవస్థ గురించి అయితే ఇటు మనకి అలాగే నాసా కూడా తెలియజేస్తుంది. ఇప్పుడు మన దేశం అలాగే అమెరికా ఈ రెండు దేశాలకు చెందినటువంటి నాసా, ఇస్రో రెండు కూడా సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి ఈ ప్రయోగాన్ని. ఇది 2392 కిలోలు బరువు ఉన్నటువంటి ఒక నాసార్ అనే ఒక ఉపగ్రహాన్ని అయితే ఈ కక్షలోకి ప్రవేశపెట్టనుంది. నిన్నటి నుంచే కౌంట్ డౌన్ అయితే మొదలైంది. నిన్న మంగళవారం 2:10 మధ్యాహ్నం మొదలైనటువంటి ఈ కౌంట్ డౌన్ ఇప్పుడు ఈ రోజు బుధవారం 5:40 అయితే పూర్తవుతుంది. 5:40 నింగిలోకి అయితే GSLV F-16 అనే ఉపగ్రహం అయితే పైకి వెళ్తుంది. ఇది 747 కిలోమీటర్లు 19 నిమిషాల్లో చేరుకొని అక్కడ ఈ 2400 కిలోల బరువు ఉన్నటువంటి ఉపగ్రహం అయితే విడిపోతుంది. అక్కడ నుంచి ఇది మరికొన్ని గంటల్లో అక్కడ సూర్య అనువర్తిత కక్షలోకి అయితే వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత సింథటిక్ ఎపర్చర్ రాడార్ గురించి అయితే మనకు తెలియజేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలతో పాటు నాసా శాస్త్రవేత్తలు కూడా ఇప్పుడు ఈ షార్ దగ్గరికి అయితే చేరుకున్నారు.